రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల, గ్రామ గ్రామాల, ప్రతి పల్లెల మరి ప్రభుత్వం, నూతన ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలోనే తీసుకున్న నిర్ణయాలు, ప్రవేశపెట్టినటువంటి పథకాలను మరి ప్రజల్లో తీసుకెళ్లడం కోసం తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులందరూ కూడా జిల్లా కలెక్టర్ల ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాల పల్లె పల్లె ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. రాగానే ఆహ్వానం పలికిన ప్రతి ఒక్కరికి కూడా కళాభినందనలు తెలియజేస్తూ మరి రవీంద్ర గారి ఈ పూట ఒక చక్కని సంక్షేమ పథకాల పాట.
ఇందిరమ్మ రాజ్యంలో పాలన గూడు, సంక్షేమ పథకాల జోరును గూడు. ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు. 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 అభివృద్ధి బాటలోన అడుగులేసెను, ఆరు గ్యారంటీల పథకమొచ్చెను. ఆరు గ్యారంటీల పథకమొచ్చెను, ఆరు గ్యారంటీల పథకమొచ్చెను. తెలంగాణ పల్లెలన్నీ మురవనున్నాయో, తెలంగాణ పల్లెలన్నీ మురవనున్నాయో. అడుగు ముందు చేసి పల్లె నడవనున్నదో. ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు. ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు. మహాలక్ష్మి పథకముతో మహిళ కదిలెను, ప్రతి నెల ఇరవై ఐదు వందలిచ్చును. ప్రతి నెల ఇరవై ఐదు వందలిచ్చును, ప్రతి నెల ఇరవై ఐదు వందలిచ్చును. ఇక్కటైన కుటుంబాల చేరదీసును, ఐదు వందలకి వంద గ్యాసులిచ్చును. ఐదు వందలకి వంద గ్యాసులిచ్చును, ఐదు వందలకి వంద గ్యాసులిచ్చును. పథకాలు ప్రతి పల్లెకు చేరనున్నాయో, పథకాలు ప్రతి పల్లెకు చేరనున్నాయో. పల్లె మురిసి పండుగలను చేయనున్నదో. ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు. ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు. ఆర్టీసీ బస్సులలో చూడు, ఉచితంగా ప్రయాణించే పథకమొచ్చెను, ఉచితంగా ప్రయాణించే పథకమొచ్చెను. ఆధార్ కార్డు ఉంటే చాలు పోవు గమ్యము, పది పైసా ఆదా చేసే ఈ ప్రభుత్వము, పది పైసా ఆదా చేసే ఈ ప్రభుత్వము, పది పైసా ఆదా చేసే ఈ ప్రభుత్వము. ఇందిరమ్మ రాజ్యములో అరవర ఇందిరమ్మ పాలనలో ఇంటికి వెలుగు, ఇందిరమ్మ పాలనలో ఇంటికి వెలుగు, రేవంతన్న పాలనలో కరెంటు వెలుగు. ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు, ఇందిరమ్మ రాజ్యంలో పాలన చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు, సంక్షేమ పథకాల జోరును చూడు.